ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లి పంచాయతీ జగనన్న కాలనీలో ఉన్న నిరుపేదల కుటుంబానికి సుమారు ఒక్కొక్క ఇంటికి ఆరు వేల రూపాయల నుండి పదివేల రూపాయల చొప్పున కరెంటు బిల్లు రావడంతో కాలనీవాసులు బెంబేలెత్తుతున్నారు. ఈ విషయంపై ఎలక్ట్రికల్ ఈఏఈ, ఎల్ఐ, లైన్మెన్లను కాలనీవాసులు వివరణ అడగగా కరెంటు ఉచిత కరెంటు లేదు, పైనుండి ఉత్తర్వులు వచ్చాయి, మీరందరూ కట్టాల్సిందే, లేకపోతే ఫీజులు తీస్తామని, కొంతమంది ఫీజులను తీసేసి కరెంటు బిల్లులు కడితేనే మీకు కరెంటుపై సప్లై ఇస్తామని స్థానిక లైన్మ్యాన్ కరెంటు బిల్లు కట్టలేని వారికి మీకు ఇల్లు ఎందుకు అని అవమానపరిచి వారిపై దుర్భాషలాడి వారిని ఇబ్బంది పెట్టారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదేమి అన్యాయం జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీలకు ఉచిత కరెంట్ ఇస్తామని ఇలా చేయటం ఏమిటి అని కాలనీవాసులందరూ ఆవేదన వ్యక్తం చేశారు. మేమంతా నిరుపేదలమని, రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మావి, ఇంతింత కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి మాకు లేదని ఈ విషయంపై సంబంధిత అధికారుల దృష్టికి సారించి మాకు న్యాయం చేయాలని, లేదంటే మేము ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.